హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అద్భుతమైన కమర్షియల్ ఏరియాలో మంచి ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ సైట్ కానీ ఏదైనా ఓపెన్ ప్లాట్స్ ఏదైనా అమ్ముకోవాలి అన్నా సరే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి ఏరియాలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా సైట్లు కానీ ఇల్లులు కానీ కొనుక్కోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది మనకి ఈ ఇల్లు వచ్చేసరికి కరెక్ట్గా సర్పవరం జంక్షన్ ఉన్నది కదా ఫ్రెండ్స్, అక్కడ పక్కన SRMT mall అనేసి ఒక నెంబర్ వన్ కమర్షియల్ మాల్ ఉంది friends. SRMT mall SRMT mall ఆపోజిట్లోనే ఒక అద్భుతమైన ఇల్లు అయితే ఉంది. ఆ ఇంటి కోసమే నేను ఇప్పుడు మీకు వివరాలు తెలియజేస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని కొలతలు వచ్చేసరికి ముప్పై ఆరు ఇంటూ అరవై, రెండు వందల నలభై గజాల ఇల్లు. అయితే ఇల్లు పనిచేస్తుంది, కానీ ఇంటి వాల్యూ చెప్పడం లేదు, ఓన్లీ సైట్ వాల్యూ చెప్పడం జరుగుతుంది. ఇల్లు ఇంకా మనకి ఎలా లేదైనా ఒక పదిహేను ముప్పై ఇరవై సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఇంటి ఇంటి వాల్యూ ఇంకా అంత వాల్యూ ఉంది ఫ్రెండ్స్, కానీ సైట్ వాల్యూకే ఈ ఇంటిని అయితే అమ్ముతున్నారు. దయచేసి గమనించండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక కోటి తొంభై లక్షలు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు. ఒక కోటి తొంభై లక్షలు ఈస్ట్ ఫేసింగ్, మంచి కొలతలు, ముప్పై ఆరు ఇంటూ అరవై, రెండు వందల నలభై గజాల సైటు. ముప్పై ఆరు ఇంటూ అరవై, రెండు వందల నలభై గజాల సైటు. దీనికి ఆనుకున్న రోడ్ చాలా బాగుంది. కమర్షియల్గా కమర్షియల్గా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఏదైనా ఆఫీసులు కానీ ఏదైనా మీకు నచ్చిన ఇల్లు మెయిన్ రోడ్డు వారనే ఇది ఉంది కాబట్టి, రెండు వందల గజాలు ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఉంది కాబట్టి ఫ్యూచర్లో మీకు నచ్చిన ఇల్లు కానీ మీకు నచ్చిన కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఏదైనా కట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. బాగా అంటే బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కావాలి అనుకునే వాళ్ళు దయచేసి వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. మరి ముఖ్యంగా ఒక కోటి తొంభై లక్షలు ఆ రేంజ్లో మెయిన్ రోడ్ వార ఇల్లు కట్టుకుని హాయిగా సంతోషంగా జీవించాలి అనుకునే వాళ్ళు మాత్రమే సంప్రదించండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much. Thank you.